రఘువీర్ లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారికి ఉన్న దారి సమస్యను రెవెన్యూ అధికారులు చొరవ తీసుకుని పరిష్కరించాలని ప్లాట్లు తాలూకా ఓనర్లు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరు పంచాయతీ పరిధిలోని రఘువీర్ లేఅవుట్లో ఆయా ప్లాట్ల యజమానులు మీడియాతో మాట్లాడారు. సంవత్సరాల క్రితం రఘువీర్ లేఅవుట్లో సుమారు మూడు వేల వరకు ప్లాట్లు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్లు చేయించుకుని ఉన్నామని చెప్పారు. అయితే లేఅవుట్లోకి వెళ్లే ప్రధాన మార్గాన్ని కొందరు అక్రమార్కులు ఆక్రమించుకుని తమకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. లేఅవుట్ డెవలపర్ ఆనందయ్య శెట్టిని సంప్రదిస్తే సరైన సమాధానం చెప్పడం లేదని, త్వరలో ఇదే విషయంపై ప్లాట్ల యజమానులందరూ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని పోరాటానికి దిగుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్లాట్ల యజమానులు కృష్ణారెడ్డి, మనోహర్, రామకృష్ణ, వెంకటేశ్వర్లు రెడ్డి, శ్రీనాథ్, ఆదిశేషయ్య పాల్గొన్నారు.
పేరు కృష్ణారెడ్డి. కాకటూరు గ్రామంలో రఘువీర్ రియల్ ఎస్టేట్ అని దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై మధ్యలో నెల నెల వా వాయిదాల పద్ధతిలో కొనుగోలు చేసుకొని దాదాపు మూడు వేల మూడు వందల చిల్లర ప్లాట్లు ఇక్కడ కాకటూరు గ్రామము జైన్ టెంపుల్ పక్కన వేసి ఉన్నారు. కానీ అక్కడ వేసిన వాళ్ళు కొంతమంది పొలాలు అమ్మినారు, కొంతమంది అమ్మలేదు. కానీ దానికి కొన్న వాళ్ళకేమో కొంతమందికి రిజిస్టర్లు అయినాయి. ఆ రిజిస్టర్లు అయిన వారికి రోడ్లు కరెక్ట్గా లేవు, ప్లాట్లు ఎక్కడ అనేది కూడా అర్థం కావడం లేదు. చాలామంది పాపం సతమతం అవుతున్నారు. వాళ్ళ దృష్టికి తీసుకురావాలని మా వాళ్ళ బాధలన్నీ అనుసరించి మేము ఒక అసోసియేషన్గా ఏర్పాటు చేసుకొని రఘువీర్ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కోసం కొంచెం కాకటూరు గ్రామ పంచాయతీ వారిని, అలాగనే కలెక్టర్ వారిని, అలాగనే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, అలాగనే పోలీసు ప్రొడక్షన్ వా వాళ్ళని కొంచెం కోఆపరేషన్ చేయమని, దీనికి రోడ్లు ప్లస్ ఈడ కొంతమంది ప్లాట్లలో పొలాలు దున్నుకొని కొంతమంది పొలాలు చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా సహకరించి ఎవరెవరి ప్లాట్లు ఉన్నాయో వాళ్ళు దున్నుకోకుండా ఆ ప్లాట్లు వాళ్ళ ఇది రాళ్ళు వేసుకొని ఇచ్చేటట్టుగా మాకు కొంచెం అధికారులు, గ్రామ ప్రజలు, గ్రామ సర్పంచి, కలెక్టర్గా కలెక్టర్ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు కొంచెం సహకరించవలసిందిగా కోరుచున్నాము.
నమస్కారాలు. నా పేరు ఆశేషయ్య. నేను రెండు వేల పదకొండులో ఒక ప్లాట్లు కొన్నాను. ఇక్కడ కొనేసి దానికి సంబంధించిన హద్దులు కూడా ఏర్పరచుకున్నాము. ఇక్కడ ఏం జరిగిందంటే, దీని విషయమే చాలాసార్లు మేము కొంత అసోసియేషన్గా ఏర్పడి ఇక్కడ ప్లాట్కి సంబంధించిన రోడ్డు మార్గాలన్నీ కనబడలేదు. ఇక్కడ రోడ్డు మార్గంలో ప్లాన్లో ఇచ్చున్నారు, లేఅవుట్ ప్లాన్లో రోడ్డు మార్గం ఇచ్చున్నారు. కానీ వాస్తవంగా ఫిజికల్గా ఇక్కడ చూస్తే రోడ్డు మార్గం కనబడడం లేదు. ఆ రోడ్డు మార్గంలో ఏంటంటే పొలం వేస్తున్నారు. దీన్ని దీనికి సంబంధించి ల్యాండ్ డెవలపర్ దగ్గరికి, ఆనంద్ శెట్టి అనే ల్యాండ్ డెవలపర్ ఆయన దగ్గరికి వెళ్ళాము. అసలు వాస్తవంగా ఏం జరిగింది సార్, కొంతమంది ల్యాండ్ పొలాలు వేస్తున్నారు, కొన్ని పొలాలు లేదు, మీరు చెప్పంటే అప్పుడు ఏం చెప్పాడంటే, కొన్ని నేనేం చేశానంటే అతను అతను చెప్పడం ఏంటంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాకుండా కొన్ని పొలాలు ప్లాట్లు వేస్తున్నాను, ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయ్యి కొన్ని ప్లాట్లు వేస్తున్నాను అని అడిగారు. మేమేంటంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాకుండా ఎన్ని ప్లాట్లు వేస్తున్నారు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయ్యి ఎన్ని ప్లాట్లు వేస్తున్నారు, సపరేట్ సపరేట్గా మాకు ఇవ్వమని కోరాము. కొంతవరకు కొన్ని ప్లాట్ల వరకు రాసిచ్చాడు, కొంత ల్యాండ్ ఎంత తీసుకుని రాసిచ్చాడు. మిగతా ఏంది అడిగితే అవి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయకుండా ప్లాట్లు ఎందుకు వేసారని నేను అడిగితే అది కొంతగా అమౌంట్ తీసుకున్నారు, నన్ను మోసగిచ్చారు అది ఇది అన్నారు. అది ఏదైనా సరే మేము మీరు వచ్చి ఒకసారి మాకు ఈ రోడ్డు మార్గం చేయించాలి. అదే రకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు గ్రామ పంచాయతీకి సంబంధించి కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దీనికి మాకు తోడుగా ఉండి ఈ దాదాపు మూడు వేల మూడు వందల ప్లాట్స్ ఉన్నాయి. వీటిల్లో మాకు తగు న్యాయం కాకుండా మాకు ఇక్కడ సదుపాయాలు కల్పిస్తామని మనం కోరుతున్నాం. దానికి సంబంధించిన ఇవి <clears throat> చెట్లు తీయటం కానీ ఇవన్నీ ఏంటంటే మా స్వహస్తాలతో మేమే ఆ ఎక్స్పెండిచర్ భరించే విధంగా అసోసియేషన్ ఫామ్ చేసుకున్నాము. దాదాపు ఇప్పటికే దాదాపు మూడు వేల మూడు వందల ప్లాట్లలో ఒక పదిహేను వందలు పదహారు వందల మంది గ్యాదర్ అయిపోయినాము. దీనిని దృష్టిలో వచ్చుకొని నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే మేమంతా మాట్లాడుకొని కలెక్టర్ గారికి కూడా రేపు గ్రీవెన్స్ సెల్లో ఒక అర్జీ ఇవ్వబోతున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌసండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.